మరి ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమము ఎందుకోసం నిర్వహించినామంటే, మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట్ మండలంలోని వేముల గ్రామానికి చెందినటువంటి దళిత సామాజిక వర్గానికి చెందిన మాల ప్రవళిక అనే అమ్మాయిని 17 తారీఖు రోజు మూడో విడత సర్పంచ్ ఎన్నికల రాత్రి సమయం లోపల వాళ్ళు అక్కడ విజయోత్సవాలు చేసుకున్న సందర్భం లోపల మరి అమ్మాయిని మరి అక్కడనే ఉన్నటువంటి రైతు వేదిక దగ్గరికి తీసుకెళ్ళి మరి దుండగులు తాగిన మైకం లోపల, ఇప్పుడే విచ్చేసినటువంటి నంచర్ల సీనియర్ నాయకులు జోగ అంజన్న గారు, మాల వెంకటన్న గారు, సోదరులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఆ రోజు అమ్మాయిని 17 తారీఖు రోజు రాత్రి వేముల గ్రామం లోపల రైతు వేదిక దగ్గర తీసుకెళ్ళి మరి అమ్మాయిని వాళ్ళు అత్యాచారం చేయడం జరిగింది. ఒకరు కాదు, నలుగురు ఐదుగురు దుండగులు వాళ్ళు అత్యాచారం చేసి మరి అమ్మాయిని దుర్మార్గంగా అమ్మాయిని చంపడం జరిగింది. ఈరోజు సమాజం లోపల మరి మనకు కూడా అమ్మ ఉంది, అక్క ఉంది, చెల్లెళ్ళు ఉన్నారు, పెళ్ళాలు ఉన్నారు, మరి వాయి వరుసలు ఉన్నారు. ఈరోజు సమాజం లోపల మరి ఒక స్త్రీకి స్వేచ్ఛ ఏడ ఉంది? మరి స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు అవుతున్నా కూడా ఈరోజు స్వాతంత్రము స్త్రీకి ఏడొచ్చింది అని నేను అడుగుతా ఉన్నా. ఏదేమున్నా కూడా మరి సమాజం లోపల బడుగు బలహీన వర్గాలు కానీ, దళితులు కానీ, మరి వీళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, వీళ్ళ మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం స్పందించడం లేదు, మరి పోలీస్ యంత్రాంగం స్పందించడం లేదు. మరి ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నాను. ఏదేమున్నా కూడా మేము అన్ని వర్గాలకు ఆలోచన చేస్తే గత సంవత్సరము షాద్ నగర్ పట్టణం లోపల ప్రియాంక రెడ్డి అనే అమ్మాయిని, నేను ఏ కులానికి వ్యతిరేకం కాదు, నేను ఏ మతానికి వ్యతిరేకం కాదు, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మాట్లాడుతా ఉన్నా. ఆ రోజు ప్రియాంక రెడ్డిని రేప్ చేసి చంపితే మరుసటి 2-3 రోజులకి అదే అక్కడ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం స్పందించి మరి ప్రియాంక రెడ్డిని రేప్ చేసిన దుర్మార్గుల నలుగురిని కూడా ఆ రోజు బహిరంగ ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఆ సంఘటన మేము స్వాగతిస్తా ఉన్నాం, ఆ బహిరంగ ఎన్కౌంటర్ మేము స్వాగతిస్తా ఉన్నాం. ఈరోజు ప్రియాంక రెడ్డి మీద దిశ చట్టం తీసుకొచ్చి మరి ఈరోజు మరి అగ్ర కులాలకు జరిగితే ఒక న్యాయము, మరి దళిత బడుగులకు బలహీన వర్గాలకు జరిగితే ఒక న్యాయమా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక దళిత ఆడపడుచు, ఒక ప్రవళిక అనే అమ్మాయి, 18 ఏళ్ళ అమ్మాయిని మరి రేప్ చేసి చంపితే మరి ఇప్పటికి 10 రోజులుగా వస్తున్నా కూడా నలుగురు దుండగులు విడిచిపెట్టి కేవలము విష్ణు అనే అబ్బాయి పైన ఒకరి పైన మాత్రమే కేసు నమోదు చేసి ఆ కేసుని కాలయాపన చేస్తున్నటువంటి మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ గాని, కలెక్టర్ గాని మేము ఇక్కడ నంచర్ల గేట్ వేదికగా అడుగుతా ఉన్నాం. మరి ఏం న్యాయం చేసింది? ఇప్పటికీ 10 రోజులుగా వస్తూ ఉంది. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ గాని, మరి కలెక్టర్ గాని, మరి గౌరవనీయ పోస్ట్ లోపల మహిళలే ఉన్నారు. మీరు ఆలోచన చేయండి మేడం. ఏమున్నా కూడా మరి దళిత బలహీన వర్గాలు మనుషులం కామా? మరి మా మీద మరి మానభంగాలు చేస్తా ఉన్నారు, మమ్మల్ని చంపుతా ఉన్నారు. ఇన్ని చేసినా కూడా మరి ఇది కనిపిస్తలేమా? మరి ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ప్రభుత్వం కూడా స్పందించాలి. ప్రభుత్వం స్పందించి ప్రవళికను అత్యాచారం చేసి చంపినటువంటి వ్యక్తులను తక్షణమే బహిరంగ ఎన్కౌంటర్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షం లోపల ఇప్పటికే కూడా మేము ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎంత మాట్లాడినా కేవలం బడుగు బలహీన వర్గాలము, కేవలము అన్ని పార్టీలకు ఓటు బ్యాంకు మాత్రమే పనికొస్తా ఉన్నాం. కానీ ఈరోజు మా ఆడపడుచులను చంపితే, మా అమ్మ నాన్నలు చంపితే, మా పిల్లల మీద మానభంగాలు చేసి చంపితే మేము గుర్తొస్తలేమా? మేము ఎలక్షన్లో మాత్రమే, ఓటు బ్యాంకులో మాత్రమే దళిత బడుగులం పనికొస్తున్నామా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. ఈరోజు మా అమ్మాయికి అన్యాయం జరిగింది. మరి ఎంతమంది స్పందిస్తా ఉన్నారు? మరి ఏ పార్టీ కూడా ఈరోజు దళిత పిల్ల కాబట్టి మరి ఏ పార్టీ బయటికి రాకుండా మీరు మౌనం వహించడము ఎంతవరకు సమంజసమని కూడా నేను ఇక్కడ నంచర్ల వేదికగా ప్రశ్నిస్తా ఉన్నా. ఏదేమున్నా కూడా ఇప్పటికీ సమాజం లోపల మరి అసమానతలు, వివక్ష కొనసాగుతున్న సందర్భం లోపల మరి ఏదో కంటి తుడుపు చర్యగా మేము న్యాయం చేస్తామని చెప్పి ఎస్పీ గాని, కలెక్టర్ మేడం గాని చెప్పడం జరిగింది. న్యాయం చేస్తా అంటే ఏ విధంగా చేస్తున్నారు మేడం? నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ రోజు అమ్మాయి ప్రవళిక తల్లిదండ్రి రోడ్డు మీద పడ్డారు. వాళ్ళు ఏమి తెలియనటువంటి అమాయకులు, వాళ్ళకి ఏమి తెలియదు. 18 ఏళ్ళు పెంచి పోషించి అమ్మాయిని ఎవరో వాళ్ళు పొట్టున పెట్టుకుంటా ఉంటే ఈరోజు తల్లిదండ్రి రోడ్డు మీద పడి చనిపోయే ప్రమాదంలో తల్లిదండ్రి ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మరి రాష్ట్రం లోపల ఇంత పెద్ద సంఘటన జరిగినా కూడా మరి ఉలుకు పలుకు లేదు. దీని వెనుక మరి మతలబ్ ఏందో కూడా తెలవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఏదేమున్నా మిత్రులారా, ఈరోజు సమాజం లోపల ఎక్కడ చూసినా ఈ మూసాపేట వేముల విషయాలే కాదు, ఎక్కడ జరిగినా కూడా ఈరోజు బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతా ఉంది. ఈరోజు సమాజం లోపల బడుగు బలహీన వర్గాలు 95% ఉన్నాము. మరి 95% ఉన్నటువంటి మరి ఆడపడుచులకు ఈరోజు అన్యాయం జరిగినప్పుడు మరి ఎందుకు స్పందిస్తలేరు? తక్షణమే ఈరోజు మరి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఈరోజు జిల్లాలో, రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత బడుగు బలహీన వర్గాల ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మీరు సిగ్గు శరం తెచ్చుకొని మీ జాతిలో ఒక బిడ్డని ఈరోజు మానభంగం చేసి చంపిండ్రు. మీరు అంబేద్కర్ పుణ్యాన ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయితా ఉన్నారు, కానీ మీ నోరు మెదపడం లేదు. మరి ఎంతవరకు ఇది సమంజసమని కూడా నేను అడుగుతా ఉన్నా. ఏదేమున్నా మా ఆవేదన చూడండి, ఈరోజు మా ఆడపడుచుకు జరిగింది. మేము ఏ కులంలో కానీ ఏ మతంలో కానీ అన్యాయం జరిగినా కూడా స్పందించడము మా నైతిక ధర్మం. మేము ఖచ్చితంగా అందరి తరపున కూడా పోరాటం చేస్తాం. ఏమున్నా కూడా ప్రవళిక అనే అమ్మాయికి న్యాయం జరగాలి ఖచ్చితంగా. వాళ్ళ ఇంట్లో ఇద్దరు అమాయక తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు అసలు మంచాన పడిపోయిండ్రు. చిన్న తమ్ముడు ఉన్నాడు, 8వ తరగతి అబ్బాయి. ఆ అబ్బాయికి సమాజం తెలియదు ఇంకా. ఇట్లా మరి పక్క వాళ్ళు కూడా వాళ్ళని భయపెట్టి ఈ కేసుని మూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికే జిల్లా యంత్రాంగం కూడా నేను ఒకటి అడుగుతా ఉన్నా, జిల్లా యంత్రాంగము ఏదో మసి ఊసి మారేడుగా చేసి ఈ కేసును తప్పుదో పట్టించి నలుగురని మేము చెప్తా ఉంటే మీరు ఒకరిని మాత్రమే కేసు నమోదు చేసి విష్ణు అనే ఒకరిని అరెస్ట్ చేసిండ్రు. ఇది ఎంతవరకు సమంజసము? ఈ రోజు ఒక అమ్మాయిని ఒక వ్యక్తి మాత్రమే మానభంగం చేస్తే అమ్మాయి చనిపోతుందా? మనం కూడా ఆలోచన చేయండి అక్కలారా. నలుగురు దుండగులు తాగిన మైకం లోపల పిల్లను రైతు వేదికలకు తీసుకువెళ్ళి ఆమెను అత్యాచారము చేస్తే అమ్మాయి బట్టలు చినిగిపోయినాయి, చెప్పులు ఒకతన పడ్డాయి, రక్తస్రావం జరిగి అమ్మాయి గిలగిల కొట్టుకొని అక్కడ చనిపోవడం జరిగింది. నేను ఒక మానవత హృదయంతో అడగండి, మానవత హృదయంతో మీరు చూడండి. మరి అమ్మాయి లాగా ఈరోజు మీకు కూడా కూతుర్లు ఉన్నారు కదా, మీరు ఖచ్చితంగా ఈ మాల ప్రవళిక అనే అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళిత సంఘాలు, బడుగు బలహీన వర్గాలు, ప్రజా సంఘాలు, పార్టీలకు అతీతంగా కూడా అందరినీ తీసుకెళ్లి పోరాటం చేస్తామని తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.